ఆ చక్రాలు ఏం తిప్పగలిగాడు ఇతను?
హ్మ్.
మోడీకి అనుకూలంగానే ఉండాల్సి వచ్చింది, కేంద్రంలో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉండాల్సి.
అంతే. అవును. ఎందుకంటే అక్కడ ఆల్టర్‌నేటివ్ లేదు కాబట్టి.
చిన్న రాష్ట్రాలలో ఏర్పడితే సమస్య అదే, మనమేమి జాతీయ స్థాయి చక్రాలు తిప్పలేం.
హ్మ్. లేవు. అవును. హ్మ్.
కాబట్టి జాతీయ స్థాయి సపోర్ట్తో మనం ముందుకెళ్తే బాగుపడిపోతాం, బతికిపోతాం.
హ్మ్. హ్మ్.
రెండవది, మనం పవర్లో ఉన్నప్పుడు బాగుపడాలన్నా కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళ ద్వారా అయితేనే సాధ్యం, స్నేహం ద్వారా అయితేనే సాధ్యం.
హ్మ్. అవును.
అలా స్నేహంగా ఉన్నప్పుడు ఎట్లా సాధించాలి, ఏం సాధించాలన్నటువంటి నెట్వర్కింగ్ ప్రాక్టీస్ తెలుగుదేశానికి బాగుంది వైసీపీతో పోల్చుకుంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు ముందు అధికారంలోకి రావడం అనేది అది అవసరం లోకేష్కి.
హ్మ్. అది అదైతే గ్రహించారు ఒక రకంగా. కానీ భారతీయ జనతా పార్టీ ఆహ్, సిద్ధాంతాలు లేదంటే వాళ్ళ పాలిసీల ప్రకారం శాశ్వత పొత్తు అనే దానికి అవకాశం ఉంటదా?
యువతలో ఇబ్బంది పెట్టకపోతే పొత్తు కంటిన్యూ అవుతుంది.
హ్మ్.
చాలా కాలం ఉన్నటువంటివే ఉన్నాయి. మీకు ఏది పంజాబ్లో ఇరవై పాతికేళ్ళు ఉంది అకాలీదళతో పొత్తు,
అకాలీదళ్. అదే. హ్మ్. హ్మ్.
శివసేనతో కూడా దాదాపు పదిహేను ఇరవై ఏళ్ళు ఉంది.
కానీ నెక్స్ట్ అదే అడుగుదాం అనుకున్నాను. ఉంది. కానీ మహారాష్ట్రలో వాళ్ళకిచ్చిన ధమ్కి తర్వాత భారతీయ జనతా
ఎందుకు అది? వాళ్ళు అక్కడ ముఖ్యమంత్రి పదవికి సంబంధించి గొడవ పెట్టుకోవడం వల్ల.
హ్మ్.
ఇప్పుడు క్రమంగా పొత్తు అయ్యాక సీట్లు పెంచుకుంటే వెళ్తుంది అది.
అంటే అవకాశం వచ్చినప్పుడు ఒక తొక్కు కూడా తొక్కేస్తది బీజేపీ అనడానికి ఒక ఎగ్జాంపుల్‌గా మనం మహారాష్ట్రని ఎందుకు చూడలేం?
తమని దెబ్బతీస్తంటే తొక్కుతుంది. ఇప్పుడు మహారాష్ట్రలో ఏం జరిగింది? మొట్టమొదట ముప్పై సీట్లు ఇచ్చారు అసెంబ్లీ సీట్లు బీజేపీ, తర్వాత నలభై ఇచ్చారు, యాభై ఇచ్చారు, ఇట్లా పెరుగుతూ వచ్చింది గత పాతికేళ్లలో.